తూర్పుగోదావరి జిల్లా anaparthy నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నేత నల్లమిల్లి మూలారెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, పలువురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఇక ముందుగా బిక్కవోలు మండలం బలభద్రాపురం ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మూలారెడ్డి రెండవ వర్ధంతి సందర్భంగా జిఎస్ఎల్ హాస్పిటల్ సోజిన్తో ఉచిత మెగా మెడికల్ క్యాంపు ప్రారంభించారు. ఇక అనంతరం పందలపాక గ్రామంలో మూలారెడ్డి విగ్రహావిష్కరణ జరిగింది. రాజకీయంగా మూలారెడ్డితో ఉన్నటువంటి స్నేహాన్ని మంత్రులు, నాయకులు గుర్తు చేసుకున్నారు.
శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పెద్దలు జ్యోతుల నెహ్రూ గారు, సత్యప్రభ గారు.
ఈరోజు అనేక కార్యక్రమాల్లో anaparthy నియోజకవర్గంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాం. తర్వాత మెడికల్ క్యాంప్ ఉంది. దాని తర్వాత మా అందరికీ పరిచయస్తులు అయ్యన్న పాత్రుడు గారు, నేను, రామకృష్ణాయుడు గారి తండ్రి గారు అయినటువంటి శ్రీ మూలారెడ్డి గారు, వారితోటి కలిసి దాదాపుగా 40 సంవత్సరాల రాజకీయ అనుబంధం ఉంది. ఈరోజు వారు లేకపోయినా వారి కుటుంబం, వారి కుమారుడితోటి కలిసి ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే జీవితకాలంలో అందరూ చిరస్మరణీయుడిగా మిగిలిపోవాలి మూలారెడ్డి గారని వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కూడా ఉంది. వాటన్నిటిలో మేము అందరం కలిసి పాల్గొంటున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి వాగ్దానం.
సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే కార్యక్రమాలు ఎలా జరుగుతాయి అన్నది ఈ పెన్షన్ కార్యక్రమం. సుమారు 7,000 రూపాయలు మనిషికి ఇచ్చి మనకి ఇంచుమించు 1.5 రోజుల్లో సప్లై చేసాం. ఆ రోజున ఏమన్నారంటే, వాలంటీర్ లేకపోతే సప్లై చేసే అవకాశమే లేదన్నారు. వాలంటీర్లు లేకపోతే సప్లై చేసే అవకాశం లేదన్నారు. అంటే 1.5 రోజులు ఆ రోజు కంప్లీట్ చేస్తాం. ఇందాక మినిస్టర్ గారు చెప్పారు మాట. ఇంకా విచిత్రం ఏంటంటే, ఈరోజు మళ్ళీ రెండో నెలలో ఇంచుమించుగా 64 లక్షల మందికి, 64,82,000 మందికి పెన్షన్ స్టార్ట్ చేసిన వేళ 4,000 రూపాయలు మనిషికి.
మీరు ఫోన్ ఆడుతుంది చదవడం. ఇక్కడ మీ చెయ్యటేస్తుంది, ఎదరికి వెళ్ళిపోతుంది. ఫోన్ కొంచెం చంద్రబాబు.
ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుంది. 97% అయిపోయింది.